క్యారెట్ ఆకు పచ్చిస్ రూపాయలు కదా, పచ్చిస్. Hi friends, welcome back to new vlog. ఈరోజు అయితే గురువారము. సరిపోయి మార్కెట్లో చూసుకొని వద్దాం, ఏమన్నా రేట్లు తక్కువ ఉన్నాయా మామూలుగానే ఉన్నాయని పోతా ఉన్నాను. ఇంకా గాడి తీసి బయట పెట్టాలా. నేనైతే గాడి ఇక్కడ పార్క్ చేశాను, మార్కెట్ అయితే అక్కడ ఉంది. ఎట్లా మిరపకాయలు?
ఎన్ని కావాలన్నా? నలభై రూపాయలు. ఎన్ని కావాలా? ఎన్ని కావాలి చెప్పు.
ఇట్లా సోలుగా పోసింది ఒక కోసి
ఎలా కొత్తిమీర లేదు ఈరోజు, ఎలా కొత్తిమీర లేదు,
అది చేతిలో వస్తలేదు. నువ్వే పడతంత పాడతంత వస్తుంది ఇంకా చెప్పిన.
వస్తుంది మళ్ళీ వస్తున్నా దానికి.
ఎందుకు పోయాలి ఇవిడ?
కొత్తిమీర ఉందిలే, పుదీనా అదొద్దులే, అదొద్దు అదొద్దు అదొద్దు, పుదీనా ఇచ్చే సరిపోతుంది.
ఎంత బాగుంది కొత్తిమీర, సూపర్ కొత్తిమీర. చాలా కొత్తిమీర తిరిగొస్తావే నువ్వు, తిరిగొస్తావే?
లేదు, నిన్న తీసుకున్నాను.
నిజమల్లే
నాలుగు ఇచ్చి
ఎంత అవుతుంది?
ఈ పొద్దు మార్కెట్కి పోయి వేస్ట్, ఎందుకంటే కొత్తిమీర లేదు, టమాటాలు వచ్చి అయిపోయినాయి. టమాటా నిన్నటికన్నా ఈరోజు డబుల్ అయిపోయింది. నిన్న పది రూపాయలు ఉండేది, ఈరోజు ఇరవై రూపాయలు అయిపోయింది. కొత్తిమీర దొరకలేదు, కొంచెం దొరికింది, చూసారు కదా వీడియోలో. ఉండే దాంట్లో అదే బాగుండే, మళ్ళీ పోయి తెచ్చేది లేదు. అదే తొమ్మిది గంటలకు పోయినా కూడా బాగుంటాను. ఇట్లా క్యారెట్ తెచ్చకపోలే, బస్సులో వస్తాను క్యారెట్, అప్పుడే తీసుకుని వచ్చింటే సరుకులోనే అయిపోతాండే. డబుల్ డబుల్ పనులు, ఏదో పొడి చేస్తాం తీసేస్తాం అని చెప్పి పోతి, ఏం లేదు ఆడ పనికి వెళ్ళిపోవాలి. పొద్దు ఎక్కువ ఏం లేదు, పన్నెండుకి అయిపోతుందని నేను అనుకున్నాను టార్గెట్. చూడాలి ఎంతసేపు అవుతుందో. Hi friends, welcome back to new vlog. నేనైతే షాప్ షాప్ దగ్గర అలవాటు అయిపోయింది, షాప్ దగ్గరికి వచ్చేసి పని దగ్గరికి అయితే వచ్చేసినాను. క్లైమేట్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది. చూడండి, ఫుల్ మూసుకొని వచ్చేసింది. చినుకులు కూడా ఒకటి రెండు అని పడుతున్నాయి కౌంట్ చేసుకొని. ఈరోజు అయితే వాన ఖచ్చితంగా వస్తుంది. యాక్చువల్గా అక్కడంతా పడుతున్నట్లే ఉంది, కొండలు కనబడతాను లేదు.
పొద్దుతే వర్క్ ఏం లేదు, అంతా అయిపోయింది బాత్రూమ్ అంతా. ఎలా ఉంది బాత్రూమ్? లైక్ చేసి కామెంట్ చేయండి. దీనికోసం మళ్ళీ పెండింగ్ పెట్టింది, ఇది కూడా నేను వచ్చి కంప్లీట్ చేసేస్తున్నాను. ఈ ప్యాచ్ వర్క్ అవుట్ వేయాల పై నుంచి కింద వరకు.
ఈ రోజు ప్రవీణ్ అన్నకి వ్యాపారం తక్కువ ఉంది. ప్రవీణ్ అన్న చెప్పిన రీజన్ వచ్చి శుక్రవారం ఆ, శుక్రవారం మంగళవారం తక్కువ ఉంటుంది వ్యాపారం. పొద్దున్న నుంచి బోని లేదు, ఇంకా ఇప్పుడు అయిందంట. మాకు కూడా ఇప్పుడు ఇంకా అవుతుంది వ్యాపారము.
ఈ పొద్దు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చినట్లుంది. చాలా డల్ ఉంది వ్యాపారము. ఒక్కటి మాత్రం క్లారిటీగా చెప్పగలను, సహనం ఉన్నవాడే సింహాసనాన్ని అధిష్ఠించగలడు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి మనం.
నాకు ఓ చాలు అన్నప్పుడు బాగైంది వ్యాపారము, కావాలా అన్నప్పుడు మాత్రం డల్ ఉంది.
ఇక్కడ కనిపిస్తున్న అన్న మన డైలీ కస్టమర్. అన్నయ్య కొత్తగా ఫోన్ తీసుకున్నాడు. దాంట్లో జీమెయిల్, ఫేస్బుక్ అకౌంట్ రెండు కావాలా అని చెప్పా. కొత్తవి మనకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి చేసిస్తానులే అన్న అని చెప్తే, ఎలాగో వ్యాపారం కూడా లేకపోయా. ఫేస్బుక్ అకౌంట్ అంటే వద్దులే, మనకి వేరే మొబైల్లో ఉండే అది మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉంది, అదే కావాలా అని చెప్పి వద్దు అనుకున్నా కొంతసేపు. అందుకే జీమెయిల్ అన్న అలా ఓపెన్ చేసిద్దాము, ప్లే స్టోర్లో గేమ్లు డౌన్లోడ్ చేసుకోవాలా అని చెప్పా. సర్లే అని చెప్పి జీమెయిల్ అకౌంట్ క్రియేట్ చేసేస్తే ఫోన్ నెంబర్ ఏం అడగలేదు. జీమెయిల్ అకౌంట్ ప్లే స్టోర్లోకి పోయి గేమ్ కూడా ఒకటి డౌన్లోడ్ చేసుకునే. కొంచెంసేపు తర్వాత ఫేస్బుక్ అకౌంట్ కూడా ట్రై చేస్తుంది. అది కూడా మొబైల్ నెంబర్తో ఆల్రెడీ లింక్ అయి ఉండే, అది కూడా అలాగే ఓపెన్ అయిపోయా ఫేస్బుక్ కూడా. మరి అన్నయ్య ఇక్కడ రైట్ సైడ్లో ఉండే అన్నయ్య కూడా మన కస్టమరే. అన్నయ్య ఏదో కొంచెం బ్యాంక్లో పని ఉంటే వచ్చిండంట. అంతా చూసుకొని అది ఏమైంది ఏం కథ, ఏదో ప్రాబ్లం ఉంటే కొంచెం సాల్వ్ చేసుకొని వచ్చినాడు. అది ఎలా అయిందని నాకంతా చెప్తున్నాడు. నేను అకౌంట్ క్రియేట్ చేస్తా చేస్తా మొత్తం విన్నాను. మన లెఫ్ట్ సైడ్ ఉండే అన్నయ్య ఇంకో పది నిమిషాలు ఉండింటే కనుక ఖచ్చితంగా యూట్యూబ్ అకౌంట్ కూడా క్రియేట్ చేసేసి ఛానల్ క్రియేట్ చేసి ఇచ్చేస్తాండి. పోనా పోయి వీడియోలు పెట్టుకోపో డబ్బులు వస్తాయని చెప్పి. ఏమంటే అన్నయ్య అకౌంట్ క్రియేట్ చేస్తాను వెళ్ళిపోయా, ఏదో పని ఉంది అని. ఇంకా అయ్యి అన్నయ్య వచ్చా బారా మసాలా కావాలా అని చెప్పా, అలాగే బజ్జీలు కూడా కావాలని చెప్పా. బజ్జీలు కావాలా అనేది నాకు వినపడలేదు సరిగ్గా, అందుకే నేను బారా మసాలా ఒకటే అనుకొని చెప్పి ఇస్తా ఉంటే కొంతసేపు అయినాక ఆయన బజ్జీలు కావాలి ఇరవై రూపాయలకి కానీ మన దగ్గర లేవన్నా పక్కన దొరుకుతాయని చెప్పి పక్కన దొరుకుతాయి కావాలంటే తెచ్చుకోండి అని చెప్పి చెప్తే అన్నయ్య చిల్లర ఇప్పించుకొని పోయి బజ్జీలు తీసుకొని వచ్చి పాయ.
అప్పుడే అన్నయ్య ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేసుకో అంటే వద్దు అని చెప్పి జోబులో పెట్టుకున్నా. మళ్ళీ తీసా ఫోను, ఏం చేయాలో చెప్పని. నాకు కొంచెం బిజీ ఉంటే నేను బారా మసాలా ఆర్డర్ ఉంటే దానికోసం అన్నయ్యకి ఏం చేయాలో అని చెప్తా ఉంటే అన్నయ్య అంతా చేసుకునే ఓకే కొట్టు, స్కిప్ కొట్టు, పాస్వర్డ్ కొట్టు, పేరు కొట్టు, ఇవన్నీ చెప్తా ఉంటే అన్నయ్య కొడతా ఉన్నాడు. ఆ ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడే అంత అయిపోయేది. అది అయితాని మూడు నిప్పటి మసాలా వచ్చా, అవి ఇస్తా ఉంటే వస్తాను. అవి ఇస్తా ఉన్నప్పుడు మన పిల్లోడు వచ్చా, మన కస్టమరే రెగ్యులర్గా వస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఫోన్ చూసి ఎలా ఆడబెట్టినామని యూట్యూబ్ ఛానల్ ఉంది అని చెప్పి నేను అంత షాక్ అవుతారప్ప మా షాప్ దగ్గరికి వస్తాయి యూట్యూబ్ ఛానల్ ఉంది అంటే మనకి. అన్నట్లు ఈ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే ఆ టైంలో నా మైక్ ఆఫ్ అయిపోయింది, నేను చూసుకోలేదు, వాయిస్ ఏది రికార్డింగ్ కాలేదు, ఇంకా వీడియో వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తాను నేను. ప్రయత్నిస్తుండేవాడు ఎప్పటికీ ఓడిపోడు, ఎందుకంటే వాడు ప్రయత్నిస్తూనే ఉంటాడు కాబట్టి. కానీ గెలవకుండానే ప్రయత్నాన్ని ఆపేవాడు మాత్రం ఖచ్చితంగా ఓడిపోయినట్లే లెక్క. నేను ఆపను యూట్యూబ్ ఛానల్ని, ఎందుకంటే నేను గెలిచేంత వరకు ప్రయత్నిస్తూనే ఉంటాను. అది సంవత్సరం అవుతుందా రెండు సంవత్సరాలు అవుతుందా అనేది నాకు అనవసరం. చేయాలనుకున్నాను, చేస్తున్నాను. నా పని నేను చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ని చూసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.
ఇప్పుడు మన ఛానల్కి ముప్పై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. Thanks for subscribing all.